బిక్కు బిక్కుమని బతుకుతారు. ఈ అరాచక పరిపాలన, ఈ దుర్మార్గపు పరిపాలన, ఈ రౌడీ రాజ్యం, ఈ గూండాగిరిలు ఈ palnadu ప్రజల్ని మెడలు వంచుతా ఉంటే ఎన్నాళ్ళు సహిస్తారు? మీరందరూ కూడా మీ భవిష్యత్తు కోసం, మీ హక్కుల కోసం, మీ స్వేచ్ఛ కోసం ఇలాంటి అరాచక శక్తులకి బుద్ధి చెప్పకపోతే, ఈరోజు భయపడితే భవిష్యత్ అంతా కూడా భయంతో బిక్కు బిక్కుమంటూ క్షణ క్షణం భయం భయంగా బతకాల్సిన పరిస్థితులు వస్తాయి. ఇప్పటి వరకు చాలా సంయమనంగానే మాట్లాడుతూ వచ్చాం. ప్రజలు మేల్కొనాలి. మిమ్మల్ని ఎవరూ పెట్టి పోషించట్లా. మీ బ్రతుకులు మీరు బతకడానికి స్వేచ్ఛలేని బ్రతుకులు ఈ palnadu లో దాపురించడం అనేది చాలా బాధాకరం, దుర్మార్గమైన విషయం. ఈ ఎన్నికలు మీ దగ్గర ఉన్న ఒకే ఒక ఆయుధం, ప్రతి సామాన్యుడి దగ్గర ఉన్న ఒక ఆయుధం మీ ఓటు అనే ఆయుధం. దీనితోటే మీరు ఈ అరాచక పరిపాలనకి, ఈ రౌడీ రాజ్యానికి, ఈ గూండా రాజ్యానికి బుద్ధి చెప్పాలి. బాధితులందరినీ కూడా తీసుకొని పోయి త్వరలోనే గౌరవ ఎస్పీ గారిని కలుస్తాము. ఇక్కడ ఏం జరుగుతుందో వివరిస్తాము. తర్వాత వారు ఏం చేస్తారో ఈ ప్రజల భవిష్యత్తు కోసం, ఈ ప్రజలకు ఏ విధంగా వారు జిల్లా ఉన్నతాధికారిగా వాళ్ళు భరోసా ఇస్తారో మరి చూస్తాం. ఇవాల్టి వరకు ఎస్పీ గారు వచ్చిన తర్వాత.